చదువుకునేటప్పుడు చాలామంది హాస్టల్లో ఉంటూ ఉంటారు. హాస్టల్ ఫుడ్స్లో ఆయిల్ ఎక్కువ ఉండటం వల్ల, రకరకాలుగా పెట్టే విధానం మంచిగా లేక పిల్లలు ఊరికే హాస్టల్లో ఉండటం వల్ల బరువు పెరిగిపోతూ ఉంటారు. యూత్కి ఒబిసిటీ అనేది ఒక పెద్ద సమస్యగా ఈ రోజుల్లో మారిపోతుంది. దానివల్ల ఇక చదువు అయ్యేసరికి వివాహం అయితే పిల్లలు పుట్టకపోవటం, హార్మోన్ సమస్యలతో చాలామంది ఆడపిల్లలు, మగపిల్లలు ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి వాటి నుంచి రక్షించుకోవడానికి మూడు టిప్స్ మీరు ఫాలో అవ్వాలి. హాస్టల్లో ఉండేవారికి మొట్టమొదటిది, రోజుకు ఒక ఆహారమన్నా న్యాచురల్ ఫుడ్స్ తినాలని మీరు నియమం పెట్టుకోండి. అదేమిటి అంటే, మీరు శాండ్ రోస్టెడ్ విత్తనాలు మీకు ఇప్పుడు మంచిగా అందుబాటులోకి వస్తున్నాయి. అలాంటి శాండ్ రోస్టెడ్ విత్తనాలు బాగా అన్ని పెట్టుకుని, ఎండు ఖర్జూర, అలంజీరా, కిస్మిస్ లాంటివి నిలవ ఉంటాయి కదా హాస్టల్లో పెట్టుకుని, ఇలాంటివి తినేసి యాపిల్, అరటిపండు, జాంకాయ ఇట్లాంటి ఫ్రూట్స్ నిలవ ఉంటాయి కాబట్టి హాస్టల్లో పెట్టుకుని తినండి. ఈ డైట్ బాగా తింటే చాలా మంచిది. ఇలాంటి స్పెషల్ శాండ్ రోస్టెడ్ పోషకాలు పోని విత్తనాలు the good health dot co dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు. మన ఫాలోవర్స్ అందించే ఈ బ్రాండ్ ప్రోడక్ట్ చాలా హై క్వాలిటీ ఉంటాయి. చక్కగా ఉపయోగించుకొని హాస్టల్లో పెట్టుకోండి, ఇవి తినండి. ఇక రెండవది, వారానికి ఒక్కరోజు ఉపవాసం చేయండి. తేనె బాటిల్ దగ్గర ఉంచుకోండి చక్కగా. ఆ తేనె ద్వారా మూడు నాలుగు సార్లు ఐదు సార్లు తేనె నీళ్ళు తాగండి, మంచినీళ్ళు మధ్య మధ్యలో త్రాగండి. పొట్టకు సెలవు ఇచ్చేయండి ఒక్కరోజు. మండే మండే ఫాస్టింగ్ అని పెట్టుకోండి. దీని ద్వారా ఈ ఐదారు రోజులు ఉప్పు నూనెలు వెళ్ళినా అక్కడ బయట ఆహారాలు కొద్దిగా టేస్ట్గా, మరి ఆయిల్ మసాలాలు ఎక్కువ ఉన్నాయి తిన్నా క్లీన్ అయిపోతాయి. ఇది రెండవది. మరి ఇట్లాంటి ఒరిజినల్ తేనె కావాలంటే బాషాహాని డాట్ కామ్ అలాంటి వాళ్ళ వెబ్సైట్కి వెళ్ళి ఆన్లైన్లో మీరు ఒరిజినల్ తేనె వేడి చేయని కలర్స్ ఫ్లేవర్స్ ప్రిజర్వేటివ్స్ కలిపి ప్యూర్ హనీ ముప్పై ఏళ్ళ నుంచి మనందరికీ అందిస్తున్న వారు వారు అక్కడి నుంచి మీరు స్వయంగా తెప్పించుకోవచ్చు. మూడవది, రోజుకొక ఇరవై పాతిక సూర్య నమస్కారాలు పది నిమిషాలు అయిపోతాయి. మానకుండా సూర్య నమస్కారాలు ఒక పాతిక తీయాలని ఒక పెట్టుకోండి. ఏమో బెస్ట్ ఎక్సర్సైజ్, కింద నుంచి పై వరకు అన్ని అవయవాలకి నడుము నొప్పి మెన్నొప్పులు రాకుండా రక్షించడానికి ఇవి ఉపయోగపడతాయి. ఈ మూడు మీరు ఆచరిస్తే చాలా చాలా మంచి ఫలితం వస్తుంది. హాస్టలర్స్ హెల్దీగా వెయిట్ని, బాడీని మెయింటైన్ చేయడానికి మీ ఇక్కడి నుంచి ఈ మూడు టిప్స్ని ఫాలో అవ్వండి.